అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక సూర్యవంశం సినిమాలో విక్టరీ వెంకటేష్ గారి సరసన పొగరబోతులా నటించింది ఈవిడే. అలాగే భర్త పైకి రావడానికి సలహా ఇచ్చింది ఈవిడే. ముత్తు సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సరసన ఆడిపాడి అందరినీ ఆకట్టుకున్నది ఈవిడే. మా అన్నయ్య సినిమాలో ఫ్యామిలీ అంతటినీ కలిపి ఉంచేలా చూసుకుంది ఈవిడే. దృశ్యం సినిమాలో పిల్లల కోసం తను బలైపోయే తల్లిగా చిన్నతనం నుంచి ఎన్నో రకాల క్యారెక్టర్లలో నటిస్తూ ఎన్నో సినిమాల్లో కథానాయికగా మెప్పించిన మన మీనా గారి గురించి. మరి మన మీనా గారి గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక పదండి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీన దొరైరాజు రాజమాలిక దంపతులకు చెన్నైలో జన్మించారు మన మీనా గారు. నిజానికి మీనా గారి తాత ముత్తాతలు అందరూ కూడా మన తెలుగువారే. మీనాగారి తండ్రి గారు ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. మీనాగారి తల్లిగారికి నటన అంటే చాలా ఇష్టం. ఆవిడ కూడా నటి అవుదాం అనుకున్నారు. వారి తల్లిగారు కూడా పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై కాలంలో కొన్ని చిత్రాల్లో నటించారు. మీనాగారికి సుమారు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వారి తల్లిగారు శివాజీ గణేశన్ గారు నటిస్తున్న మూవీ చిత్రానికి సంబంధించిన షూటింగ్కి తీసుకెళ్లారు. ఆ సినిమాలో మీనాగారి తల్లిగారికి ఒక చిన్న రోల్ ఇచ్చారు. అయితే అప్పుడు మన శివాజీ గణేశన్ గారు మీనా గారిని చూసి, ఈ పాప మన సినిమాలో ఓ చిన్న పాప క్యారెక్టర్కి పనికొస్తుంది కదా అని చెప్పి డైరెక్టర్ గారికి చెప్పడంతో, అయితే ఆ సినిమా డైరెక్టర్ సౌందరరాజన్ గారు మీనా గారిని చూసి పాప బాగుంది కానీ డైలాగ్స్ చెప్పగలదో లేదో అని అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి ఆ పాపతో కొన్ని డైలాగ్స్ చెప్పించండి అని చెప్పారు. అయితే మీనా గారు ఏమాత్రం భయపడకుండా ఆ చెప్పిన డైలాగ్స్ని ప్రాంప్టింగ్గా పక్కన చెప్తూ ఉంటే మీనా గారు తేలికగా ఆ డైలాగ్స్ని చెప్పేయగలిగారు. ఆ రకంగానే మీనా గారు నెంజంగల్ అనే సినిమాలో మొదటిసారిగా కనబడ్డారు. అయితే ఆ సమయంలోనే మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమాలో కూడా ఒక చిన్న పాప క్యారెక్టర్లో మీనా గారు నటించారు. కానీ శివాజీ గణేశన్ గారి సినిమా కంటే మన రజనీకాంత్ గారి సినిమానే ముందుగా రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మీనా గారిని స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ స్కూల్ పేరు విద్యోదయ. అందులో చదువుకుంటూనే ఇంకొక వైపు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్స్ ఎన్నో పోషించారు మన మీనా గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో రెండు సినిమాలు, పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో మూడు సినిమాలు కంప్లీట్ చేశారు మన మీనా గారు. అందులో రెండు తమిళ చిత్రాలు ఉండగా ఒకటి మన సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన తెలుగు చిత్రమైన సిరిపురం మొనగాడు. ఈ సిరిపురం మొనగాడులో మన మీనా గారి రోల్ తండ్రిని కోల్పోయిన ఒక చిన్నారిగా నటించడం. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏడు చిత్రాల్లో నటించారు మన మీనా గారు. ఆ సినిమాలు ఏమిటంటే రెండు తమిళ చిత్రాలు, రెండు మలయాళ చిత్రాలు, ఒక హిందీ చిత్రంతో పాటు రెండు తెలుగు సినిమాల్లో నటించారు. ఆ తెలుగు సినిమా పేర్లు ఇల్లాలు ప్రియురాలు, బావా మరదళ్ళని రెండు తెలుగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఐదు చిత్రాల్లో నటించారు మన మీనాగారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు వచ్చేసరికి ఒక్క చిత్రంలో మాత్రమే నటించారు.
కానీ మీనా గారు ఒక్క సినిమాలోనే ఆ సంవత్సరంలో నటించినప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అని చెప్పవచ్చు. ఆ సినిమానే సిరివెన్నెల. అందులో మన మీనాగారి క్యారెక్టర్ కళ్ళు కనబడని పాపగా నటించారు. ఆ తర్వాత మాత్రం ఏడవ తరగతికి రావడం వల్ల అప్పట్లో కామన్ ఎగ్జామ్స్ ఉండేవి. అందువల్ల మన మీనాగారు ఆ సంవత్సరం అంతా సినిమాలకి దూరంగానే ఉన్నారు. ఆ తర్వాత సంవత్సరం మరలా వాసంతి అనే ఒక తమిళ సినిమాలోను, ప్రజల మనిషి అనే ఒక తెలుగు సినిమాలోనూ నటించారు మన మీనా గారు. ఆ తర్వాత ఒక తమిళ చిత్రంతో మన మీనా గారు టీనేజ్ గర్ల్గా నటించి అందరినీ మెప్పించారు. ఆ సమయంలోనే మన హీరో గోపీచంద్ గారి తండ్రి గారు అయిన టి కృష్ణ గారి శిష్యుడు ఆదిత్య అనే ఆయన రాజేంద్ర ప్రసాద్ గారిని హీరోగా పెట్టి నవయుగం అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అయితే ఆ సినిమాలో హీరోయిన్ కోసం ఎంతగానో వెతికారు. ఎవరిని పెట్టాలా అని చాలాసార్లు ఆలోచించారు. అప్పుడు మీనా గారు తమిళంలో ఒక సినిమాకి టీనేజర్గా పనిచేశారని చెప్పుకున్నాం కదా. ఆ సినిమాకి పనిచేసిన కో డైరెక్టర్ వెంకటేశన్ అనే ఆయన ఆదిత్య గారికి ముందుగానే తెలుసు. అయితే మీనా గారి గురించి ఆయన మన ఆదిత్య గారితో చెప్పడం జరిగింది. అయితే ఆ సినిమాకి మీనా గారు సరిపోతారు అనిపించడంతో ఆదిత్య గారు వెళ్ళి మీనా గారికి వారి అమ్మగారికి సినిమా స్టోరీ చెప్పడం జరిగింది. స్టోరీ ఇద్దరికీ నచ్చింది. కానీ మీనాగారి తల్లిగారు మీనా గారిని తమిళంలో ఒక మంచి మాస్ మూవీతో ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నారు. అందుకని రెండు రోజులు సమయం తీసుకొని మేము చెబుతామని చెప్పారు. అప్పుడు మీనాగారి తల్లిగారు ఇండస్ట్రీలో తెలిసిన కొంతమంది పెద్దల సలహా అడగడంతో వారు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ కాదనుకోకూడదు, చేయడంలో తప్పేముంది, మరలా తమిళంలో అవకాశం వస్తే ఇందులో కూడా నటించవచ్చు కదా అని చెప్పారు. అప్పుడు మీనాగారి తల్లిగారు అంగీకరించడంతో నవయుగం అనే చిత్రంతో మన మీనాగారు హీరోయిన్గా తెరంగేట్రం చేశారు. నిజానికి ఈ సినిమాలో హీరోయిన్గా నటించేటప్పుడు మన మీనాగారి వయసు కేవలం పదమూడు సంవత్సరాలు మాత్రమే. అయితే ఈ సినిమాలో నటించడం తర్వాత వరుసపెట్టి ఆఫర్లు వస్తూ ఉండడంతో మీనాగారి చదువు ఎయిత్ క్లాస్లోనే ఆపేయవలసి వచ్చింది. కానీ చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో ప్రైవేటుగా మాస్టర్ను పెట్టుకొని మరి చదువును కంటిన్యూ చేశారు. ఈ నవయుగం అనే సినిమా పంతొమ్మిది వందల తొంభైలో విడుదలవగా ఆ తర్వాత కర్తవ్యంలో మన మీనా గారికి కూడా అవకాశం వచ్చింది. ఇందులో మన విజయశాంతి గారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించగా మన మీనా గారు మానభంగానికి గురి అయిన అమ్మాయిగా నటించారు. ఆ తర్వాత ధర్మ, ఇంద్రభవనం అనే రెండు తెలుగు చిత్రాల్లో మన మీనాగారికి అవకాశాలు దక్కాయి. ఆ సమయంలోనే ప్రొడ్యూసర్ క్రాంతి కుమార్ గారు డైరెక్టర్గా మారి మన అక్కినేని నాగేశ్వరరావు గారితో సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమాని తీయడానికి ప్లాన్ చేశారు. అయితే ఆ సినిమాలో తాతగా నటించడానికి మన అక్కినేని నాగేశ్వరరావు గారు మొదట ఒప్పుకోలేదట. తర్వాత డైరెక్టర్ గారు ఎంతో కష్టపడి ఒప్పించారట. నిజానికి ఏఎన్ఆర్ గారు ఒప్పుకోకపోతే వేటూరి గారితో ఆ సినిమా తీద్దాం అనుకున్నారు. కానీ చివరిలో ఏఎన్ఆర్ గారు ఒప్పుకోవడంతో ఆయన్ని తాతగా పెట్టారు. మనవరాలిగా ఎవరిని పెడదామా అని ఎంతోమంది హీరోయిన్స్ని మొదట అనుకున్నారట. అయితే ఫస్ట్ రమ్యకృష్ణ గారిని మనవరాలిగా పెడదాం అనుకున్నా రమ్యకృష్ణ గారు ఎందుకో ఈ సినిమాకి సెట్ అవ్వరు అనిపించిందట. తర్వాత మరికొంతమంది హీరోయిన్స్ని అనుకున్నా వారెవరూ ఈ క్యారెక్టర్కి న్యాయం చేయలేరు అనిపించింది.
ఆ తర్వాత మీనా గారు నటించిన కొన్ని సినిమాలు సీన్స్ చూసిన తర్వాత మీనా గారిని పెడితే బాగుంటుంది కదా అని మీనా గారిని పిలిచి ఆవిడికి స్క్రీన్ టెస్టులు, మేకప్ టెస్టులు వేసి అప్పుడు మీనా గారే సరిపోతారు అనుకున్నారట. నిజానికి ఏఎన్ఆర్ గారితో నటన అంటే అంత తేలికైన పని కాదు. అయినప్పటికీ మీనా గారు తన నటనతో, డైలాగ్ డెలివరీతో అందరినీ మెప్పించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం సంక్రాంతికి విడుదలై భారీ సక్సెస్ను సాధించింది. ఈ సినిమాకి ఉత్తమ నటిగా మన మీనా గారికి నంది అవార్డు కూడా లభించింది. ఆ తర్వాత ఇప్పటి మన హీరో అయిన ఆది పినిశెట్టి గారి తండ్రి గారు రవిరాజా పినిశెట్టి గారు మన రాజేంద్ర ప్రసాద్ గారిని హీరోగా, మీనా గారిని హీరోయిన్గా పి వాసు గారి డైరెక్షన్లో తమిళంలో వచ్చిన చిన్నతంబి సినిమాని తెలుగులో రీమేక్ చేయాలనుకున్నారు. అయితే కొన్ని పరిస్థితుల వల్ల రాజేంద్ర ప్రసాద్ గారి ప్లేస్లో వెంకటేష్ గారు నటించారు. కానీ మీనా గారి క్యారెక్టర్ మాత్రం అదే. ఆ సినిమానే తెలుగులో చంటి. ఈ సినిమా కూడా ఆ మరుసటి సంవత్సరం సంక్రాంతికి విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఈ సినిమాలోని యాక్టింగ్తో మీనాగారు ప్రజల్ని ఆకట్టుకోవడమే కాక అభిమానుల్లో కూడా విపరీతమైన క్రేజ్ పెరిగింది మీనాగారికి. ఆ తరువాత అవకాశాలు కూడా వరుసగా వస్తూనే ఉన్నాయి. అల్లరి ప్రియుల్లో సురేష్ గారికి జోడీగా, అల్లరి మొగుడులో మన మంచు మోహన్ బాబు గారికి జోడీగా, సుందరాకాండలో మన విక్టరీ వెంకటేష్ గారికి మరొకసారి జతకట్టగా, అలాగే ప్రెసిడెంట్ గారి పెళ్ళాం సినిమాలో మన నాగార్జున గారికి జతగా, పెళ్ళాం చెప్తే వినాలి సినిమాలో అప్పటి హీరో హరీష్ గారికి జతగా, బంగారు మామలో వినోద్ కుమార్ గారికి జంటగా, మొరటోడు నామోగుడు సినిమాలో రాజశేఖర్ గారి సరసన, అశ్వమేధంలో మన బాలయ్య బాబు గారి సరసన, ముఠామేస్త్రి సినిమాలో మన చిరంజీవి గారి పక్కన అప్పటి అగ్రతారలుగా వెలుగుతున్న హీరోయిన్స్ అందరికీ గట్టి పోటీనే ఇచ్చారు మన మీనాగారు. ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, చంటి సినిమాలోని ఆవిడ నటనకు వచ్చిన క్రేజ్తో ఎనిమిది తెలుగు సినిమాల్లో ఒక హిందీ చిత్రంలో నటించారు. ఈ సమయంలోనే తమిళ డైరెక్టర్ ఆర్వి ఉదయ్ కుమార్ గారు మన రజనీకాంత్ గారితో తీస్తున్న సినిమాలో రజనీకాంత్ గారితో జోడీగా నటించే అవకాశం మన మీనాగారికి దక్కింది. ఇక్కడ గమ్మత్తు ఏంటి అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో రజనీకాంత్ గారి కూతురుగా నటించిన మీనాగారే మరలా పంతొమ్మిది వందల తొంభై రెండులో మన రజనీకాంత్ గారి సరసన హీరోయిన్గా నటించారు. ఈ సినిమా తమిళ సినిమా అయినప్పటికీ మన ఆంధ్రాలో కూడా కొంత షూటింగ్ని చేశారు. అయితే అప్పటికే చాలా క్రేజ్ సంపాదించిన మీనాగారి ఆటోగ్రాఫ్ల కోసం జనాలు ఎగబడ్డారంటే అతిశయోక్తి కాదు. అయితే అప్పటికి మన రజనీకాంత్ గారు తెలుగులో ఎక్కువ మందికి తెలియదు. అంటే తమిళంలో ఆయన మంచి హీరోయిన్ అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకి సరిగా తెలియదు. అయినప్పటికీ మన రజనీకాంత్ గారు అవేమీ పట్టించుకోకుండా మీనాగారిని ఏమిటండి మీ క్రేజ్ ఇక్కడ అని అప్రిషియేట్ చేశారట. అదే సమయంలో ముఠామేస్త్రి కూడా విడుదలవడంతో మీనాగారి క్రేజు ఒక్కసారిగా తారాస్థాయికి చేరిందనే చెప్పాలి. అబ్బాయి గారు, అల్లరి అల్లుడు, రాజేశ్వరి కళ్యాణం, కొంగుచాటు కృష్ణుల్లో అవకాశాలు వచ్చాయి. వాటిలో నటించారు మన మీనాగారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మన రజనీకాంత్ గారితో నటించిన యజమాన సినిమా విడుదలై భారీ సక్సెస్ను సాధించింది. అప్పటి నుంచి తమిళంలో కూడా మన మీనాగారికి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి.
అప్పటి అగ్ర కథానాయకులైన విజయకాంత్ గారితో సేతుపతి ఐపీఎస్, మరల రజనీకాంత్ గారితో వీర, అలాగే సత్యరాజ్ గారి సరసన మామన్, అలాగే ప్రభుగారితో కలిసి రాజకుమారన్, అలాగే ప్రభుగారితో కలిసి నట్టమై చిత్రాలతో పాటుగా మంచు మోహన్ బాబు గారితో పుణ్యభూమి నాదేశం చిత్రంలోనూ, రాజశేఖర్ గారితో అంగరక్షకుడు సినిమాలోనూ, జగపతి బాబు గారి పక్కన భలే పెళ్ళాం, నందమూరి బాలకృష్ణ గారి సరసన బొబ్బిలిపులి చిత్రాల్లో నటించారు. ఒకవైపు తెలుగు చిత్రాలతోనూ ఇంకొక వైపు తమిళ చిత్రాలతోనూ ఆవిడ హవా అప్పట్లో మామూలుగా ఉండేది కాదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన బొబ్బిలి సింహం తర్వాత తెలుగులో అంతగా మరలా మీనాగారు నటించలేదనే చెప్పాలి. మరల పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో చిలకపచ్చ కాపురం అనే ఒకే ఒక్క సినిమాలో మన జగపతి బాబు గారి సరసన నటించారు మీనాగారు. కానీ అదే సంవత్సరం తమిళంలో వరుసగా ఎనిమిది చిత్రాల్లో నటించి మెప్పించారు మన మీనాగారు. ఆ సంవత్సరమే పుట్నంజ అనే చిత్రంతో కన్నడలో తెరంగేట్రం చేశారు మన మీనాగారు. ఈ చిత్రం కూడా కన్నడలో ఒక మంచి హిట్గా నిలవడంతో కన్నడలో కూడా మన మీనాగారికి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. తమిళంలో ఆవిడ వరుసగా నటించిన ఎనిమిది చిత్రాల్లో ఒకటి సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో నటించిన ముత్తు. అప్పట్లో ముత్తు సినిమా అందరినీ ఉర్రూతలూగించిందనే చెప్పాలి. ఫ్యామిలీ సెంటిమెంట్గాను అలాగే మీనాగారు రజనీకాంత్ గారి లవ్ స్టోరీ అందరికీ నచ్చడంతో ఇక తమిళ కన్నడ భాషల్లో వరుసగా మనం మీనాగారు సినిమా అవకాశాలతో బిజీ అయిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ముద్దుల మొగుడు, పంజరం అనే చిత్రాల్లో మరలా మన మీనాగారు కనిపించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో గిల్లి కజ్జాలు అలాగే సూర్యవంశం చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత స్నేహం కోసం, కృష్ణబాబు, బొబ్బిలి వంశం చిత్రాల్లో తెలుగు నీడలు, రెండు వేల సంవత్సరంలో పాపేనా ప్రాణం, మా అన్నయ్య చిత్రం వరకు అసలు ఖాళీ లేని బిజీ హీరోయిన్గా ఉండేవారు మన మీనగారు. ఈలోగా తెలుగులో కొత్త హీరోయిన్స్ రావడంతో మన మీనగారికి కొన్ని అవకాశాలు తగ్గాయి. పుట్టింటికి రాచెల్లి, సింహాచలం వంటి చిత్రాల్లో హీరోలకి భారీగా నటించారు మన మీనగారు. తెలుగులో అవకాశాలు తగ్గినప్పటికీ తమిళ, కన్నడ, మలయాళ చిత్రాల్లో చాలా బిజీగా నటిస్తూనే ఉన్నారు మన మీనగారు. ఇలా రెండు వేల పది వరకు వరుస సినీ అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో విక్టరీ వెంకటేష్ గారి సరసన ఇరవై ఏళ్ల కూతురికి తల్లిగా నటించి మెప్పించారు. ఆ తర్వాత మంచు మోహన్ బాబు గారు నటించిన మామ మంచు అల్లుడు కంచు చిత్రంలో మోహన్ బాబు గారి భార్యగా నటించారు. సాక్ష్యం చిత్రంలో బెల్లంకొండ శ్రీనివాస్ గారి తల్లిగా నటించారు. ఆ తర్వాత మరలా మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారితోనూ మోహన్ లాల్ గారితోనూ నటించారు. మొత్తంగా మీనా గారు చైల్డ్ ఆర్టిస్ట్గా ఇరవై రెండు చిత్రాల్లో నటించారు. అలాగే హీరోయిన్గా మన మీనాగారు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపు నూట ముప్పై చిత్రాల వరకు నటించారు. సుమారు ఇరవై ఐదు సినిమాల్లో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చారు. మీనాగారు విద్యాసాగర్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. వీరికి రెండు వేల పదకొండులో నైనిక అనే పాప కూడా జన్మించింది. ఈ పాపే మన తమిళ హీరో దళపతి విజయ్ గారు నటించిన తేరి చిత్రంలో నటించారు.
అయితే జీవితం ఎప్పుడూ ఒకలా ఉండదు కదండి. మీనా గారి భర్త విద్యాసాగర్ గారు జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇంకా మీనా గారు ఎన్నో చిత్రాల్లో నటించి మనల్ని అలరించాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ PROJECTOR PRASAD, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.